ఆదివారం రావడం ఇంకా విశేషం. ఆదివారం అనినా సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి వారం, భానువారం అంటారు, రవివారం అంటారు. ఈ రవివారమునందే రథసప్తమి రావడం విశేషం. ఈ విశేషంతో పాటు అంబాత్రయ క్షేత్రంలో ప్రతి సంవత్సరము జరిగేటటువంటి విశేషమైనటువంటి కైంకర్యం ఒకటి ఉన్నది, మహా ఉత్సవం. అది ఏమి అనగా జగత్పిత జగన్మాత అయినటువంటి పార్వతి పరమేశ్వరుల కళ్యాణం. జనవరి 25వ తారీఖు ఆదివారం, ఆ రోజు రథసప్తమి. అంబాత్రయ క్షేత్రంలో విశేషవంతమైనటువంటి పార్వతి పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది. కాబట్టి ఆ రోజు శ్రీపీఠానికి వచ్చి ఆ జగన్మాత జగత్పిత అయినటువంటి తల్లిదండ్రుల యొక్క దివ్య కళ్యాణోత్సవాన్ని నయనానందకరముగా చూస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైనాను రావచ్చు.